భారతీయ నవీన క్రీడా ఉత్సవ్ ట్రస్ట్ ద్వారా వివిధ క్రీడా పోటీలు నిర్వహించి క్రీడాకారులకు ఆర్థికంగా చేయూతనందించడం జరుగుతుందని ట్రస్ట్ కార్యదర్శి విత్తనాల కుమార్ తెలిపారు.
స్థానిక కాలఫ్యూజన్ చెస్ అకాడమీలో ఆయన మాట్లాడుతూ బీఎన్కేయు కార్యక్రమాల్లో భాగంగా తొలుత కోటి రూపాయల వ్యయంతో అంతర్జాతీయ ఫీడే రేటింగ్ చెస్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు, డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు రెండు అంతర్జాతీయ పోటీలు నిర్వహిస్తామని అన్నారు. ఈ టోర్నమెంట్లను ఏపీలో అంతర్జాతీయ క్రీడాకారులకు అనువుగా పూర్తి మౌలిక సదుపాయాలు ఉండే ప్రదేశంలో నిర్వహిస్తామని తెలిపారు. క్రీడాకారులకు ఉపకార వేతనం అందించేందుకు కూడా ట్రస్ట్ సన్నాహాలు చేస్తోందని అన్నారు. ఆంధ్ర చెస్ అసోసియేషన్ కార్యదర్శి భీమారావు, ట్రస్ట్ కోశాధికారి సురేష్ కుమార్, ఉపాధ్యక్షుడు ఉదయ్ కుమార్, ఆర్గనైజర్లు లీలా కుమార్, మనోహర్ తదితరుల సహకారం ఉందన్నారు.
నా పేరు కుమార్ విత్తనాల. మేము నేను కాలిఫ్యూజన్ చెస్ అకాడమీ రాజమండ్రిలో చెస్ అకాడమీ యొక్క డైరెక్టర్ని. సో మేము ఈ సంవత్సరం సమ్మర్ క్యాంపు మే ఫస్ట్ నుంచి జూన్ పన్నెండో తారీఖు వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సమ్మర్ క్యాంప్కి ఇంచుమించు ఇంచుమించు నూట యాభై మంది పిల్లలు సమ్మర్ క్యాంప్లో చెస్ నేర్చుకుంటున్నారు. సో అదే అదేవిధంగా ఈ పిల్లలందరికీ కూడా మేము జూన్ రెండో తారీఖుని ఒక ఇంటర్నేషనల్ చెస్ టోర్నమెంట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. సో అందులో గెలిచిన పిల్లలందరికీ ఒక ఏబిసిడిఈ ఐదు కేటగిరీల్లో మేము టోర్నమెంట్ పెట్టడం జరుగుతుంది. ఆ కేటగిరీల్లో పిల్లలందరికీ వచ్చిన మొదటి మూడు ప్లేసులు గెలుచుకున్న పిల్లలందరికీ కూడా మేము బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా పార్టిసిపేట్ చేసిన అందరి పిల్లలకి కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. మేము మొన్న ఇరవై ఇరవయో తారీఖునే బిఎన్కేయు భారత నవీన క్రీడా ఉత్సవ్ అనే పేరుతో ఒక ట్రస్ట్ ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. మా ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అన్ని క్రీడల్లోనే, ఈవెన్ చదరంగంలోనే కాకుండా అన్ని క్రీడల్లోనే ప్రతి క్రీడలోనే అన్ని అన్ని రకాల టోర్నమెంట్స్ మేము కండక్ట్ చేసి పిల్లల్ని పైకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ ట్రస్ట్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మేము చదరంగంలో ఉన్నాం కాబట్టి ఈ సంవత్సరం కోటి రూపాయల వ్యయంతో రెండు ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. అది రాజమండ్రిలో అవ్వచ్చు, విజయవాడలో కానీ, విశాఖపట్నంలో కానీ, మాకు ఎక్కడైతే అన్ని మౌలిక సదుపాయాలు దొరికి నా వెన్యూ దొరుకుతుందో అందులో కండక్ట్ చేయడం జరుగుతుంది.